మనం కనిపించం. ముందుగా నెల్లూరు జిల్లా వాసులకు, మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు. గత రెండు రోజుల క్రితం గౌరవనీయులు కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మా గిరిజనుల గురించి, ప్రత్యేకించి చల్లా యానాదులు యానాదుల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అనేక సార్లు అసెంబ్లీలో మా గురించి, మా బాగోగుల గురించి మమ్మల్ని డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఆమె మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో అధికంగా యానాదులు ఉన్నారని అందరికీ తెలుసు. కానీ దాన్ని ప్రస్తావించాలన్న ఆలోచన ఏ నాయకులకి కనిపించలేదు. అలాంటిది ఒక మహిళగా మొదటిసారి పోటీలో బరిలోకి దిగిన వెంటనే ఆమె ఖచ్చితంగా నా యానాదులు, నెల్లూరు జిల్లా వాసులు, కోవూరు నియోజకవర్గ వాసులు నన్ను గెలిపించారు, వాళ్ళకి నేను రుణపడి ఉన్నాను, వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో అనేక సార్లు యానాదులను డెవలప్ చేయాలి, యానాదుల్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళ స్థితిగతులు మార్చాలని ఒక లక్ష్యంగా పెట్టుకొని ఇప్పటికీ దాదాపు నాకు తెలిసే నాలుగైదు సార్లు అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గిరిజనులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి ఆధార్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. గిరిజన బిడ్డలకి ఏదన్నా ఆపదొస్తే వాళ్ళ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్, మంచి పౌష్టికాహారాలు కూడా అందించడం జరుగుతుంది. గతంలో చంద్రశేఖరపురంలో కూడా ఒక చిన్న ఫుడ్ పాయిజన్ జరిగితే దానికి కూడా గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించి మా గిరిజన బిడ్డల్ని ఆదుకోవడం జరిగింది. ఇలాంటి ఎమ్మెల్యే మాకు దొరకడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆమె మా పైన చూపిస్తున్న ప్రత్యేక శ్రద్ధకి, ప్రత్యేక ప్రేమకి మా గిరిజనులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.